స్టేటస్ చూసారు కదా, సాలి అయ్యో.
ఈసారి స్పందన ఎక్కువ ఉంది అన్న. ఈసారి తొందరగా వచ్చింది జనాలు.
అన్న అన్న వచ్చిన తీస్తున్నా.
వచ్చిన వారు ఎవరికి అయ్యప్పలు రమ్మనండి. అయ్యప్పలకి ఇక్కడ వచ్చినట్టు ఇక్కడ ఇప్పుడు లోపల ఉన్న అయ్యప్పలే, బయట ఉన్న అయ్యప్పలు లైన్లో రండి. అక్కడ ఎవరు పంపించకండి దయచేసి.
ఒకటి జరుపుకుంటూ పోయండి, మీరు కూడా వచ్చేయండి.
కానీ కానీ తొందరగానే.
అమ్మ జరగండి. అమ్మ మీరు దిగాలమ్మా.
పోసి పోయి దిగమ్మా, పోసి దిగండి నాన్న.
ఇటు రా నాన్న, నువ్వు ఇటు రా, అది పట్టుకోండి ఇట్లా.
శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. హరి ఓం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం ఊర్చ మే సనుతా చ మే పయశ్చ మే రసశ్చ మే కృతం చ మే మధు చ మే సద్దిశ్చ మే సప్రీతిశ్చ మే. వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర.
శన్న ఇంద్ర బృహస్పతిః.
నమః
వసుర్వక్త వాసే వాసో రూపేణ అమృతధాస్యే
క్షేమస్థైర్యధైర్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం వల్లి దేవసేనా సమేత
దీక్షాపుత్రే పాతో ధ్వర్యో ఆపో విగరః మనోభిः రజోమి భూర్భువస్వః బ్రహ్మస్వయంభో బ్రహ్మణే సంభే స్వాహ తాభూతాः దీక్షాపుత్రే పాతో ధ్వర్యో ఆపో విగరః మనోభిः రజోమి భూర్భువస్వః బ్రహ్మస్వయంభో బ్రహ్మణే సంభే స్వాహ.
నడవండి నడవండి.
పుత్రం మేధాధికారిం కన్యాదక్షాం నాగౌరాం న్యాయకర్మం ఉపాయమణికారం ఉపయోగం వారం యత్నకారం నైకారం ద్వారం.
పానయోః కర్వాతి హస్తయోః.
జగిత్యాల జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో, జగిత్యాల జిల్లాలో ప్రప్రథమైన త్రికూటాలయంలో ప్రత్యేకమైన స్థానంలో ఆనాడు శ్రీమాన్ నమ్మి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి స్వహస్తాలచే నారికేళం సమర్పించిన స్థలంలోనే ఒక గంట తర్వాత పాము, నాగుపాము వచ్చి అక్కడ ఉండడము, ఆ స్థలాన్ని శుద్ధిగా ఉందని అర్చకుల వారు చెప్పడము, ఆ స్థలంలో మూల విరాట్ 90 రోజుల్లో నిర్మాణం చేసుకున్నాము. భక్తుల స్వహస్తాలచే ప్రతి సంవత్సరము మూల అభిషేకం చేసుకునే అవకాశం ఏర్పాటు చేశాము. ఈ ఏర్పాట్లలో భక్తులందరి సహకారం ఉండాలని కోరుకుంటున్నాము. భక్తులకు ఎల్లవేళలా ఈ స్వామి సన్నిధికి వచ్చిన వారికి, స్వామి నామాన్ని తలచిన వారికి వెనువెంటనే వారి కోరికలు నెరవేరుతున్నాయి. ఇంత మంచి దేవాలయంలో మనస్ఫూర్తిగా ఆనాడు 90 రోజుల్లో మాకు సహకరించిన దాతలకు పేరు పేరున వారికి దేవాలయం పక్షాన ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. సమయము ఎక్కువైనా స్థలం తక్కువైనా మన హృదయంలో దేవుని నిలుపుకొని స్వామి నామాన్ని స్మరించండి. ఎలాంటి పదాలు వాడకండి.
సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. మార్గశిర మాసంలో శుద్ధ షష్ఠి స్వామివారి జన్మదివస పర్వకాలమందు ఎవరికైనా కూడా వివాహం, విద్య, ఉద్యోగం, సంతానం, కుజదోషం ఉన్న వాళ్ళు కూడా జన్మస్థానంలో లగ్నంలో 4వ ఇంట, 7వ ఇంట, 8వ ఇంట, 12వ ఇంట కుజదోషం ఉన్న వాళ్ళు, చంద్ర కుజులు కలిసి ఉన్నా కూడా అవన్నీ దోష పరిహారార్థం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం 6 వారాలు ప్రతి మంగళవారం కూడా మా గుళ్ళో 10 సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాం. ఎంతో మంది కూడా వివాహానికి సంబంధించిన వివాహం అయింది, సంతానం వాళ్ళకు సంతానం అయింది. సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదం శ్రీమాన్ మంది వేణుగోపాల స్వామి గారు, విశ్వనాథ శర్మ గారు వీళ్ళందరూ కూడా ప్రతిష్ఠించిన ముహూర్తం స్వామివారి దయ, సుబ్రహ్మణ్యేశ్వరుని దయ. ఎంతమంది ఎన్నెన్ని వివాహం, విద్య, ఉద్యోగం, సంతానం దేని గురించి అయినా కోరితే కోరికలు తప్పక మనసా వాచా కర్మణ చేసిన వాళ్లకు అన్ని తీర్ల.